Hi hello friends, welcome back to our channel. So ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి మన తెలంగాణలో ఎవరైతే ఒంటరి మహిళలు అలాగే వృద్ధులు కానీ వికలాంగులు ఉన్నారో వీళ్ళందరికీ వచ్చేసి పెన్షన్లో కొన్ని మార్పులు అయితే చేయడం అయితే జరిగింది. ఆ మార్పులు ఏంది, అలాగే సీతక్క హామీ ఇచ్చినట్టే మనకి డబ్బులు కూడా ఒక్కసారి కూడా పడలేదని చాలామంది అయితే బాధ అయితే పడుతున్నారు కదా. సో పూర్తి ఇన్ఫర్మేషన్ ఈరోజు ఈ వీడియోలో మీకైతే చెప్తా. దాంతోపాటు సీతక్క ఏదైతే హామీ ఇచ్చిందో ఆ హామీ ప్రకారంగా వచ్చేసి ఎవరైతే పెన్షన్ పొందుతున్నారో వాళ్ళకైతే డబ్బులు అయితే విడుదల చేయడం నా బాధ్యత కూడా చెప్పడం అయితే జరిగింది. కాబట్టి సో ముందుగా మనమైతే ఈ రోజు ఈ వీడియోలో ఫుల్గా అయితే మాట్లాడుకుందాం. కాబట్టి వీడియోని మాత్రం చివరి వరకు చూడండి, ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఏ చిన్న అప్డేట్ కావాలన్నా మన వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్, ముందుగా వీడియోని లైక్ చేసేయండి. సో చూసుకుంటే మనకైతే గతంలో ఏదైతే అసెంబ్లీ ఎలక్షన్ ముందు మన కాంగ్రెస్ నేతలు ఏదైతే హామీ ఇచ్చారో హామీ ప్రకారంగా కొన్ని పథకాలు అయితే అమలు అయితే తీసుకొచ్చింది. కాకపోతే ఒంటరి మహిళలు కానీ వృద్ధులు కానీ వికలాంగులు ఏ ఒక్క పథకం అయితే బయటికి రాలేదని చాలామంది అయితే బాధ అయితే పడుతున్నారు. సో దీనికి అప్డేట్గా వచ్చేసి మనకి సీతక్క రెస్పాన్స్ అవ్వడం అయితే జరిగింది. గతంలో ఏదైతే హామీ ఇచ్చామో అదే హామీ ప్రకారంగా వచ్చేసి మేము ఈ పెన్షన్ డబ్బులు అనేది జమ చేయడానికి అయితే ముందుకైతే వచ్చేసినాం. దీనికి సంబంధించిన ప్రణాళిక కూడా మేమైతే సిద్ధమైతే చేసుకుని చెప్పడం అయితే జరిగింది. గతంలో ఏదైతే హామీ ఇచ్చామో అదే హామీ ప్రకారంగా విడుదల అయితే చేస్తాం. వృద్ధులకి అలాగే వికలాంగులకి వచ్చేసి మేము ఏదైతే హామీ ఇచ్చామో ఒంటరి మహిళలకు ఆ డబ్బులు అనేది ఈ నెల నుంచి అయితే జమ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. సో దాదాపుగా చూసుకుంటే మనకి ఈ నెల సంబంధించిన డబ్బులు కొన్ని మార్పులు అయితే చేస్తున్నారు. గతంలో ఏదైతే 4000 అలాగే 6000 హామీ ఇచ్చారో ఆ డబ్బులు కూడా పడే ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి కొంచెం వెయిట్ అయితే చేయండి. అదేవిధంగా మన తెలంగాణలో ఎవరైతే పెన్షన్ పొందాలి అర్హత ఉన్న వాళ్ళు ఉంటే మాత్రం మంచి అవకాశం అయితే ఉంది. కాబట్టి మీరైతే అప్లై అయితే చేసుకోండి. మీకు 15 రోజుల్లో వచ్చేసి ఆ అప్రూవల్ అయితే అవ్వడం అయితే జరుగుతుంది. దాని తర్వాత నెక్స్ట్ మంత్ నుంచి మీ ఖాతాలో అయితే ఆ డబ్బులు అయితే పడతాయి ఫ్రెండ్స్. ఓకేనా, ఇలాంటి ఏ అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్లో వీడియో రూపంలో మీ ముందుకైతే తీసుకొస్తా. కాబట్టి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you all.